అయితే మరి ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గినప్పుడు లిక్విడ్ డైట్ తీసుకోవాలని చెప్పారు కదండి, ఎటువంటి టైప్ ఆఫ్ లిక్విడ్స్ తీసుకోవాలి?
అంటే మనము హనీ తీసుకోవచ్చు, హనీ లెమన్ తీసుకోవచ్చు.
హ్మ్.
లేదండి మేము హనీ మేము తీసుకోమండి, మేము అది కూడా మాకు హాని చేస్తుంది, లేకపోతే అది కూడా హనీ బీని మనం ఇబ్బంది చేసినట్లు ఉంటుంది అనుకునే వాళ్ళు ఎవరైనా అంటే ఫ్రూట్ జ్యూసెస్.
హ్మ్.
ఈ ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఎలా తీసుకోవాలి అంటే ఆ ఫ్రూట్స్ని మనము పిండేసి ఆ బట్టలో పిండేయాలి.
హ్మ్. ఓకే.
అంత పీస్ కూడా ఉండకూడదు అనమాట.
హ్మ్.
డ్రింక్ వాటర్ డ్రింకింగ్ వాటర్ లాగా ఉండాలి.
హ్మ్.
అలా తీసుకొని దాంట్లో కొద్దిగా మనము బెల్లం కానీ, లేదు తీపి కావాలనుకుంటే ఒక డేట్స్ ఖర్జూరం ఉంటుంది కదా, ఆ ఖర్జూరం పేస్ట్ కానీ అందులో మిక్స్ చేసేసి అలా అయినా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా డైరెక్ట్గా త్రూలీ మనము అలాగే ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవచ్చు.
హ్మ్.
వన్ టైం ఫ్రూట్ జ్యూస్ ఇవ్వాలి, వన్ టైం డై వాటర్ ఇవ్వాలి.
హ్మ్.
ఇట్లా hourly once, hourly once, one and half అవర్కి once ఈ విధంగా ఇస్తూ ఉండాలి.
Okay. హ్మ్.
ఎందుకంటే ఈ శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు ఈ టాక్సిన్స్ని బయటికి పంపుకోలేక చెమటలు బయట రాక, మనం చెమటలు పుట్టించాం, మనం ఆ అంటే ఏసీకి వెళ్తాం, ఆ అంటే ఫ్యాన్ కిందకి వెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే శరీరం నిర్వర్తించేటువంటి ఒక కార్యక్రమాలు, అంటే శరీరానికి ఉన్నటువంటి ధర్మాలు, ఆ ధర్మాలని తను నిర్వర్తిస్తూ ఉంటుంది.
హ్మ్.
అయ్యే క్రియలు అంటారు వాటిని.
హ్మ్.
మీరు లోపలికి నీ పంపిన నీళ్ళని, మీరు లోపలికి పంపిన ఆహారాన్ని, మీరు లోపలికి పంపిన పానీయాలని, వీటన్నింటినీ కూడా అందులో ఉన్నటువంటి పోషకాలు గ్రహించుకొని మిగిలిన వేస్ట్ అంతా కూడా బయటికి పంపించుకోవాలి తను.
హ్మ్.
ఆ డ్యూటీలో ఉంది.
హ్మ్.
ఆ డ్యూటీలో మీకు ఐదు రకాల ఐదు మార్గాల్లో బయటకు పంపిస్తుంది, అన్నీ బయటికి పంపిస్తుంది.
ఐదు మార్గాల్లో హ్మ్.
ఏంటి దాని మార్గం అంటే మలమూత్రాలు, స్వెట్టింగ్స్, అలాగే నోట్లో నుంచి వచ్చే కార్బన్ మోనాసైడ్ మోనాక్సైడ్, అదేవిధంగా మ్యూకస్, మన గల్లలన్నీ వస్తుంటాయి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అదే మన ముక్కులో నుంచి ఏం వెళ్తుంది? కార్బన్ డైఆక్సైడ్ వెళ్తుంది.
హ్మ్.
అదేవిధంగా మ్యూకస్ వస్తుంది, మనం చీవిడి అంటాం కదా, అది చీదేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ వస్తుంటాయి కదా, మరి ఎవరు పంపిస్తున్నారు అని లోపల తయారు చేసి?
హ్మ్.
మీ శరీరంలో ఉండేటువంటి రక్షణ వ్యవస్థ అంటారు దాన్ని.
ఇమ్ హ్మ్. ఇమ్యూనిటీ సిస్టమ్.
అదే వ్యాధి నిరోధక శక్తి అని కూడా అంటారు.
హ్మ్.
అంటే తన శరీరం కూడా మీకు ఇంట్లో అమ్మ ఏం చేస్తుంది చెప్పండి? మీరు తీసుకెళ్ళిన వస్తువులన్నీ ఎక్కడెక్కడ సర్దాలను అక్కడ సర్దేసి అందులో నుంచి విడుదలైనటువంటి చెత్తని ప్రతి క్షణం బయటపడేస్తూ ఉంటుంది.
హ్మ్.
గంటకు, రెండు గంటలకు, మూడు గంటలకు ఒకసారి అన్నీ బయటకి తోసేస్తుంది. చీపురు ద్వారానో నీళ్లు పెట్టో ఏదో విధంగా ఇంటిని శుభ్రంగా ఉంచే ప్రయత్నంలో ఉంటుంది అమ్మ.
హ్మ్. హ్మ్.
అవునా కదా? అమ్మ మీరు శుభ్రం చేసేటప్పుడు డోర్లు మూసేశారనుకోండి ఆ ఇంటికి, అప్పుడు ఏమవుతుంది?
హ్మ్.
ఆ ఇల్లు
అస్తవ్యస్తంగా ఉంటుంది.
మన శరీరం కూడా అంతే. ఇప్పుడు మీరు ఈ చర్మం నుంచి మీకు స్వెట్టింగ్ని బయట పంపిస్తుంది.
హ్మ్. హ్మ్.
నీ లోపల నాకు అవసరం లేదు, ఎక్సెస్గా ఉంది, నేను ఇవన్నీ క్లీన్ చేసేసాను, క్లీన్ చేసిన నీళ్ళని బయటకు పంపిస్తున్నాను అని చెప్తుంది స్వేద గ్రంథుల ద్వారా.
హ్మ్.
మనం ఏం చేస్తాం, దానికి ఫ్యాన్ కిందకో ఏసీ దగ్గరకు వెళ్ళిపోయి ఆ డోర్లు కాస్త క్లోజ్ చేసేస్తాం.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు అమ్మ చేసే పనిని మీరు అంతరాయం కలిగిస్తున్నారా, అవకాశం కలిగిస్తున్నారా?
ఆబ్వియస్‌లీ అంతరాయమే కలుగుతుంది కదా సార్.
అంతరాయం కలిగినప్పుడు నష్టపోయేది ఎవరు?
మనమే.
Number one.
హ్మ్.
అదేవిధంగా మీకు ఒక మ్యూకస్ వస్తుంది ముక్కులో నుంచి.
హ్మ్.
ఎందుకు వచ్చింది అది? లోపల తయారైంది మీరు చేసిన తప్పుకి.
ఓకే.
మీరేదో చేయకూడని చేశారు, పంపించారు లోపలికి, దానివల్ల తయారైనటువంటి ఒక బై ప్రోడక్ట్, వేస్ట్ ప్రోడక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వేస్ట్ ప్రోడక్ట్ని తను లోపల ఎంతో సెర్చ్ చేసి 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 లోపల ఉన్నటువంటి మ్యాన్ పవరు అది ఏ మార్గంలో బయటికి పంపించాలనో ఆ మార్గంలో బయటికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీకు ముక్కులో నుంచి కారుతుంది. మీరు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు, మీరు ముక్కులోంచి కారిందంటే మీరు ఏం చేస్తారు?
తుడుచుకుంటాం.
కాదు,
హ్మ్. లోపలికి పంపించేసే ప్రయత్నం చేస్తామంటారా?
లోపలికి పంపించేస్తాం.
ఓకే. హ్మ్.
పంపించేస్తారు, ప్రయత్నం కాదు, చేసేస్తారు అంతే.
హ్మ్. ఓకే.
ఎలాగో చెప్పమంటారా?
అంటే సిట్యుయేషన్‌ని బట్టి మనం అలా బిహేవ్ చేస్తాం కదా సార్.
నో సిచ్యువేషన్ ఏం లేదు, అక్కడ మాట్లాడుతుంటే అది వస్తూ ఉంటుంది.
హ్మ్.
మనం ఏం చేస్తామంటే
హ్మ్.
ఒక్కసారిగా తొంభై కిలోమీటర్ల వేగంలో దొబ్బేస్తాం లోపలికి.
హ్మ్.
అంటే ఇది ఇక్కడి నుంచి ప్రారంభమయ్యి మెల్లగా నిదానంగా ఒక్కొక్క కణము ఒక్కొక్క కణము ఆ సందు ఈ సందు అంతా వెతుక్కుంటూ మెల్లగా లాక్కొచ్చింది అమ్మ లోపల నుంచి చెత్త అంతా ఊడ్చుకొచ్చింది మెల్లగా.
హ్మ్.
మీరు బయట ఏం చేస్తారంటే ఒక పెద్ద ఎగ్జాస్టర్ ఫ్యాన్ పెట్టి లోపల దొబ్బేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఎక్కడ ఉండాల్సింది అక్కడికి వెళ్ళి చేరుకున్నది.
చేరుకుంటుంది. హ్మ్.
ఇప్పుడు అమ్మ ఎన్నిసార్లు క్లీన్ చేయాలి ఆ విధంగా?
హ్మ్.
మనం ఎన్నిసార్లు వెనక్కి దొబ్బాలి?
హ్మ్.
మీరు ప్రతిసారి మీరు వెనక్కి లాగుతూనే ఉంటారు దాన్ని,
ఓకే.
మీరేం వదిలిపెట్టరు.
హ్మ్.
అది ఎంత వస్తానంటే అంత గట్టిగా లాగేస్తారు.
హ్మ్.
జరుగుతుందా లేదా ఇది చెప్పండి?
హ్మ్.
మీరు నోట్లోంచి గల్లలు వచ్చినాయి అనుకోండి, మెల్లగా అలా ఇలా తిప్పి మింగేస్తారు.
హ్మ్.
అంటే శరీరం ఏం పని చేస్తుంది, మనం ఏం పని చేస్తున్నాం?
హ్మ్.
సహకరిస్తున్నామా?
లేదు కదండీ.
లేదు.
అంటే మనం ఫ్రీగా ఉంటే ఒకలా బిహేవ్ చేస్తాము. మనం ఫ్రీగా లేకపోతే హ్మ్.
మనకి సోమరితనం ఎక్కువ కదా. కూర్చున్నాం మాట్లాడి, ఇది ఇంపార్టెంట్, మాట్లాడుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్.
కానీ శరీరం పనులతో మనకేంటో చెప్పండి?
హ్మ్.
శరీర ధర్మాలు మనకు తెలిస్తే కదా, ఓహో దీనివల్ల నష్టం జరుగుతుందని తెలిస్తే మీరు దానికి కావాల్సిన ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది నష్టం కాదని మీకు తెలియదు కదా, అది నష్టమని తెలియదు, నష్టం అది ఎందుకు సారిసారికి వస్తుంది ఏంటిది చిచి అని చెప్పేసి దాన్ని వెనక్కి లాగేస్తారు.
హ్మ్. హ్మ్.
చూడండి, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే అది ఆ వర్క్ పెరిగిపోతుంది దానికి.
హ్మ్.
ఆ వర్క్ పెరిగిపోయినప్పుడు తన క్రియలను తను చేసుకోలేక ఆపేస్తుంది కొద్ది రోజులు.
హ్మ్.
నా వల్ల కాదబ్బా, నేను చేయలేను.
హ్మ్.
ఇప్పుడు అమ్మ కూడా ఏం చేస్తుంది, ఒక పదిసార్లు ఊడ్చాను, సరే మీ నీ ఇష్టం వచ్చినట్టు చెత్త వేసుకుంటారు, నా వల్ల కాదు నేను తొయ్యను, నేను అలాగే ఉన్నీలే అని వదిలేస్తుంది.
హ్మ్.
అంతేనా? శరీరం కూడా అది చేస్తుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఒకదానికొకటి తోడైపోయి ఎక్కువ అయిపోయినప్పుడు సరే నువ్వు ఇలా వస్తావు అని చెప్పేసి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక మందు వేసుకుంటానంట.
హ్మ్.
అంటే అప్పుడేం చేస్తుంది ఇంట్లో ఆ వంట ఆ పని చేసే వ్యక్తి ఏమవుతుందంటే, సో నేను చేసేది నీకు నచ్చలేదు కాబట్టి ఇంకో చాటుకెళ్ళి చేయించుకుంటున్నాడు కదా, నేను ఎందుకు చేయాలి, గమ్మున కూర్చుంటే పోతుంది.
హ్మ్.
ఆ వ్యవస్థ పనిచేయడం ఆపేస్తుంది.
హ్మ్. అది ఇంకా పెద్ద నష్టం కదండీ.
అదే కదా జరిగేది ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక్కసారి మీరు హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడడం మొదలు పెడితే మీ జీవితం అంతా మీకు మందులు
హ్మ్.
వాడుకోవాల్సిందే.
కానీ రోగం ఏమైనా పోతుందా?
పోదు.
పోదు. ఇక్కడ రోగ నిరోధక శక్తి తగ్గిందా పెరిగిందా?
తగ్గింది.
తగ్గిపోయింది. మనం ఎప్పుడు రోగాల బారిన
పడుతూ ఉంటాం,
పడుతూనే ఉంటాం, అక్కడికి వెళ్తూనే ఉంటాం, తింటూనే ఉంటాం. అదే మీరు ఇప్పుడు ఇక్కడ ఒక చెత్త ఉందండి, ఈ చెత్తను మీరు ఊడ్చేసి కడిగేస్తే నీట్గా ఉంటుందా? దాని మీద మ్యాట్ వేసేస్తే బాగుంటుందా?
ఉమ్.